ఓయ్ అబ్బా,
అబ్బా సన్న తెలివితేటలు ఎక్కువైపోయినాయి నీకు.
ఏం చేస్తున్నావు బిడ్డ?
శనగ పప్పులు అట్ట కూడా వలుతురా?
ఉమా ఏం చేస్తున్నావు మాది?
ఏమి మధ్య ఇంటికాడకు రాకుండావే
అవునా చిత్ర? మౌ
నక్షత్ర?
పలకదు.
మై ఏమి ఎంటికలు కూడా ఎంటికలు పెంచుతుంది బేబీ కటింగ్ అంటే. ఏమి ఇంటికాడకు రాకుండా ఈ మధ్య? వాళ్ళకి రాదు మనం చెప్పేది, నేను అడిగేది.
బే
నువ్వు I mean గట్టిగా అడగాల.
షేక్ బాబా
ఆ గట్టి వాళ్ళు అడిగితే నాకు గొంతు కింద నొప్పి వచ్చింది.
బే మామ అడిగుడు.
బా అబ్బా అబ్బా ఏం ఒలుస్తుంది నాయనా, సన్న ఒలచడం కాదే.
సో ఏంటంటే శనక్కాయలు
నువ్వు ఇప్పుడు చదువుతున్నావా నువ్వు?
శనక్కాయలు ఏంటంటే మా ఊర్లో ఒక ఆమె పెట్టింది.
నాన్న కలర్స్ కొనుక్కున్నా బల్బాలు
యాడ కిడ్నాప్ చేసినావు?
లెక్క పిచ్చుకొని అమ్మని కొనుక్కున్నా. ఏ
ఒకటి
గో తీసుకో, మరి రెండు తీసుకుంటావు
రాసుకుంటాలే వాడు. నువ్వు రాయి మళ్ళీ ఆడికి.
రాసుకుంటలే
ఏమి ఏం చేస్తుంది లోపల లాక్కున్నా
అవి మీకు కోతి బొమ్మ వచ్చింది.
బూ తింటుందా?
తింటా సుత్తా అని.
తింటుంది.
నక్షత్ర నక్షత్ర అన్నేడి
ఏ నక్షత్ర అన్నాను
ఏ
నన్ను రెండు పేజీలు పడిచింది. మరి రెండు పేజీలు రెండు రాస్తా నేను.
నడ్డి పంట గీరట నక్షత్ర, నడ్డి పంట గీరట గీరు
అబ్బా
నానా నానా నాన్న పొద్దున బడికి పోను నానా.
ఏ కాలుతో అంతా నాన్న, కాలుతో కాలుతో తంతాం నాన్న.
ఎంకలు ఇంచుతాం.
ఎట్ట తంతాం?
కాకాతలు
కాలుత కాలుత అంతాం అంట చూసుకో. ఎట్ట దమ్ము కొట్టేది?
అమ్మ అయితే బాగుంది,
ఏడపోతున్నాడు?
అమ్మా లేతే రాళ్ళు తీసుకుని కొడుతున్నారు మమ్మల్ని. సన్న కొడతారు, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారు రాళ్ళు.
ఎవరెవరు?
గాడు వరంగాడు.
అన్నం తిన్నావా? ఆడ ప్లేట్ ఆడ ప్లేట్లో చూస్తే తెలుస్తుంది నీవు అన్నం తినిందా తినలేదని.
అసు తల్లి
నువ్వు సార్లే బెయ్యాకు.
బా ఏమి ఒడుచున్నారు చూడండి ఫ్రెండ్స్. కత్తిపీట మీద పెట్టి బుడపప్పులు ఒలుచున్నారు. ఇంతకేం చేస్తున్నావు సుబ్బు చెప్పు, నువ్వు మ్యాటర్ చెప్పు.
కారం దంచుతున్నా.
మళ్ళీ ఆనంద్ కాడ తిన్నాను చూడు కారం.
నిన్న బీరకాయ కూర, మొన్న క్యారెట్, ఈరోజు కారం. చూసారా ఫ్రెండ్స్ మా ఇంట్లో ఫుడ్ ఎలా మార్చేసిందో డైలీ.
ఏం దోమలు.
Okay, hi friends, welcome to surendra allagadda. ఏమనుకోకండి ఫ్రెండ్స్, నిద్రమోహంతో అని చీకట్లో వచ్చేసాను అనమాట చేనుకాడికి. సో పొలం అయితే సేద్యం చేపిస్తున్నా, మళ్ళీ రెడీ చేపిస్తున్నా, ఇక్కడ దుక్కి దున్నిస్తున్నాను అనమాట. ఏంటంటే డైవ టాటర్ మనిషి కొడుకుని పంపించిన అనమాట. అందుకోసమే నువ్వు చేను టాటర్ పంపడం ఉండాలన్నా కష్టం అన్నాడు. అందుకోసం చీకట్లో వచ్చేసినాం. వచ్చేసి ఆ పిల్లోడు దున్నుతూ ఉన్నాడు. ఎండ పడితే ట్రాక్టర్లో ఉడికెక్కువ కదా ఫ్రెండ్స్, అందుకని వాళ్ళు చీకట్లో వచ్చేసాను అనమాట. సో చీకట్లో వచ్చేసాను. ఈ చలికి బో ఇంకా చూడండి ఫ్రెండ్స్, మీకు పో ఎన్నికలుగా అనిపిస్తుందా మీకు మొగిలి? అది చూడండి ఎట్టుందో, ఫుల్ మంచు, ఫుల్ మంచు అయినా. ఓకే, మళ్ళీ పని అయితే మొదలు పెట్టేసాం. సో ఈ వీడియోలో మీకు ఏంటంటే క్లారిటీగా మనం ఈసారి మొక్కజొన్న ఎన్ని మూటలు పండించినాం, ఎంతలాకు వచ్చింది, ఏం చేసాం, ఎలా ఖర్చు చేసాం, ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లారిటీ చెప్తాను, చూసేయండి. నేను చెప్పేదానికంటే కూడా మీకు సుబ్బు చెప్తే కరెక్ట్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నేను ప్రస్తుతానికి పొలం దగ్గర ఉన్నా. Okay
Welcome to surendra allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే ఎలా ఉన్నాం అనమాట. మొత్తానికి అయితే వ్యాపారం దగ్గరికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను. నేను ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నా, పిల్లల్ని స్కూల్ పంపించిన, అస్పాపను కూడా అంగన్వాడీ స్కూల్కి అయితే పంపించేసిన అనమాట. సో ఏంటంటే ఇంకా ఇక్కడ మీకు ముఖ్యంగా షేర్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం మొక్కజొన్న అయితే వేసామని మీకు తెలుసు కదా. సో అది కోతకు వచ్చేసింది, అమ్మలు వర్షాలు కోతకు వచ్చేసింది, కోసినాము, ఆరేసినాము. మా అదృష్టం ఏంటంటే వర్షాలు ఎక్కువ పడినాయి. సో వర్షాలు ఎక్కువ పడడం వల్ల కొంచెం సరిగా పండలేదు. దానిలో వచ్చేసి మన వర్షాలు తడిసినాయి కాబట్టి పండిందే అన్నది మాత్రం. దాంట్లో వచ్చేసి వర్ష అవి గింజలు తడిసినందువలన మళ్ళీ అవి తక్కువ రేటుకి వేసుకున్నారు. సో ఏంటంటే మనకు కింటా వచ్చేసి
చూడండి మా తిక్కది నష్టానికి అమ్ముకుని కూడా నవ్వుతుంది.
నువ్వేం చేయాలి ఏడ్చమ్మయ్యా అని. సో ఏంటంటే ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి మనకు ఐదు ఎకరాలకు వచ్చేసి వంద క్వింటాలు అయినాయి. వంద క్వింటాలు వంద క్వింటాలు అయినాయి. కింటా వచ్చేసి పదిహేడు వందలు తీసుకున్నారు అనమాట. మొత్తం వచ్చేసి లక్ష డెబ్బై వేలు. ఎంతనయ్యా? లక్ష డెబ్బై వేలు. లక్ష డెబ్బై వేలలో మనం చేను గుత్తగే తొంభై వేలు అప్పు అయితే తెచ్చాడు. సో మొత్తం రౌండ్ ఫిగర్ లక్ష. అవి అయిపోయినాయి. సేద్యాలు, మిషన్లు ఏం మిగలేదు ఫ్రెండ్స్.
ఈసారి ఏం రాలేదు ఫ్రెండ్స్, ఇంకా చేతి నుంచి ఇంకా ఇరవై వేలు అప్పే మనం మన్యం.
అందుకే నాకు నవ్వు.
అంటే నాకు ఒక్కడికే కాదురండి, లోకం మొత్తం అందరూ అప్పైనారు. ఏమంటే మనం ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మనకి అది పెద్ద భారం అనిపిస్తుంది.
సో అందరం మేమే కాదు, రైతులు మొత్తం అందరూ అలాగే నష్టపోయినారు. సో ఏడ్చంత ఒకటి తక్కువైంది ఈ సంవత్సరం వర్షాకాలం. ఈ పాటకి మొక్కజొన్న వేసి మళ్ళీ ఇంత అయిపోవాల్సింది ఫ్రెండ్స్. ఏంటంటే ఇంత ఉండాల్సింది.
నెల రోజుల పైరు అంత ఎత్తు ఉండాల్సింది.
ఏంటంటే ఇప్పుడు సేద్యాలు కొడుతున్నారు అంతా, ఏంటంటే అంత వర్షాలు పడినాయి అనమాట. సో ఏంటంటే వర్షాల కారణంగా ఈసారి అందరు నష్టపోయినారు, చాలా బాధ అనిపించేసింది ఫ్రెండ్స్. దానితోడుగా మనకంటే మిగిలిందంటే ఏం లేదు, పోనీలే మాకేం మిగలకుంటే ఏం బాధ లేదు, కానీ మేము చేసినటువన్నీ అయిపోతే చాలు. దాని మీద కనుక ఒక లక్ష అప్పు అయితే కట్టాము.
ఒక లక్ష అప్పు కట్టాను ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు సేద్యాలకు, మిషన్లకు, కూలీలకు వాటికి అన్నిటి తీసి పెట్టేశాను. వీటన్నిటిలో కూడా సుబ్బుకు మాత్రం కిచెన్ రెడీ అయిపోద్దని ఫిక్స్ అయినా ఫ్రెండ్స్. ఇప్పుడు
నాకు చాలా కొంచెం వర్షం పడి నీళ్ళు ఏదన్నా పడినప్పుడు ఇట్లా అయిపోతుంది ఫ్రెండ్స్. ఏంటంటే
అవన్నీ పక్కన పెట్టినా ఇది ఇలాగే ఉంటే సూర్యునికి బాగలేదు ఫ్రెండ్స్. దాంతో ఏంటంటే ఏదో ఒకటి చేపియాల, ఏదో ఒక పని. ఈ కష్టాలు ఇలాగే ఉంటాయి కానీ మనం
సో ఏంటంటే ఈ పంటలో అంత ఒక పదివేలు మిగిలిచ్చాడు అనమాట. ఆ పదివేలు పెట్టి నా కిచెన్ రూమ్ కొంచెం తయారు చేస్తున్నాడు. ఏంటంటే నేను అడగలేదు చేపిమని, ఆయనకు కిచెన్లోకి వచ్చినప్పుడు కొంచెం ఎట్లా అనిపిస్తుందంట.
ఇది బాగాలేదు ఫ్రెండ్స్. ఇవన్నీ చేపించి ఏందో
ఇక్కడ ఇవి చూసి ఎక్కువ కొంచెం మనిషి కొంచెం ఫీల్ అయిపోతున్నాడు.
ఆ లుక్ కూడా లేదు, అసలు ఏం అనిపించట్లేదు. అందుకోసమే
సో ఏంటంటే ఇంకా అదే ఫ్రెండ్స్, దేవుని గుడి కూడా పెట్టి మనం అడిగిన, నాకు కూడా కొంచెం దేవుని గుడి కూడా బాగా పెట్టి అబ్బా అని చెప్పిన. సో ఏంటంటే ఆ పదివేలలో కిచెన్ రూమ్ అయితే తయారు చేపిస్తున్నాను నేను. అంతకుముందు మనం డబ్బులు ఉన్నప్పుడు టైల్స్ కొన్ని తెచ్చి పెట్టుకున్నాంలేండి కిచెన్ రూమ్కి, అవి నేను లోపల పెట్టినా. రేపు వెళ్ళి కొన్ని టైల్స్ తెస్తా అన్నాడు. అప్పుడు అప్పుడు తెచ్చిపెట్టాము. అన్నయ్య ఏంటంటే ఊరికి వెళ్ళాడు. ఊరికి వెళ్ళేసరికి ఇవి పని ఆగిపోయింది అనమాట. అవి మనకి మనకి కింద అంటే పైన గోడకు మొత్తం సరిపోతాయి చుట్టూ. ఇంకా మనకు కావాల్సింది కింద కిచెన్ బండకి ఇవి అనమాట. ఎట్లా అట్లా ఫ్రెండ్స్ కొంచెం అడ్జస్ట్ అయ్యి అప్పుడైతే అప్పుడైతే చేసుకోవాలి కదా. సో అదైతే చేసేస్తున్నాం. గేటు కూడా రెండు రోజుల్లో వచ్చేస్తుంది అన్నారు. గేటు పని కూడా అయిపోతుంది.
గేట్ పని అయితే మనదేం లేదు లేండి ఫ్రెండ్స్, ఉమాకు ఇచ్చేసింది ఇరవై వేలు. జస్ట్ మనం కూలీలు అంతే. అక్క అయితే గేటుకు కావాల్సిన మాత్రం ఈ సామాన్ల వరకు మొత్తం ఇచ్చేసింది.
చేశారు.
జస్ట్ మనం కూలీలు పెట్టుకుంటాం అంతే.
సో దానికి గేటు కూడా బయట కొంచెం ఒక పిల్లర్ పెట్టేసి గేట్ మా ఇంటికి గేట్ పడిపోతుంది ఫ్రెండ్స్. రెండు రోజులే అంతే. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా భయం లేకుండా ఉండొచ్చు.
గేట్ రెండు రోజుల కల్లా తెచ్చాడా వాడు?
తెచ్చా అన్నాడు లేనే.
నేను నమ్మ, నాకైతే నమ్మకాలు లేవు దొరా.
సో ఏంటంటే మా ఫ్రెండ్కి ఇచ్చామన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే కనుక ఇంకా సీతాఫలం ఉన్నాయి, ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ వ్యాపారం పెట్టుకొని ఓన్లీ జామ పండ్లు అయ్యేదంటే కొంచెం వ్యాపారం.
ఈరోజు నాకు ఈ సేద్యాల పని లేకపోతే తనకు టెంకాయలు కొట్టిద్దాం ఫ్రెండ్స్. నేను సేద్యాల కోసం పోయేసరికి నాకు అది కూడా ఆఫ్ చేయాలా, అది ఆన్లోనే ఉంది. ఈ కిందికి ఉంటే ఆన్లో ఉన్నట్టు
వేటికి వచ్చిన అతనికి సీతాఫలం ఏంటంటే ఫ్రెండ్స్ సీతాఫలం కొనట్లేదు.
తీసపల్లి తీసుకురానికి. ఓకే ఫ్రెండ్స్,
ఇవి ఏంటంటే చెట్ల మీద కాయలే, కానీ ఇందులో పురుగులు లేవు. ఎందుకంటే మేము డైలీ చూస్తున్నాం కదా, మామూలుగా అయితే హైబ్రిడ్లో లావు ఉంటాయి కదా సైజు, దానివల్ల అయితే పురుగులు ఎక్కువ ఉంటాయి.
బో దాంట్లో అయితే సన్నగుంటాయి పురుగులు.
వాటిని కొన్న వాళ్ళు వీటిని కూడా కొనట్లేదు పురుగులు ఉన్నాయని. సో అందుకోసం ఇందులో ఎత్తేద్దాం అనుకుంటున్నాం క్యాంప్ ఎత్తేసి ఇంకా ఇది ఒకసారి అమ్మేసి నెక్స్ట్ వేరే వేరే ఫ్రూట్స్ పెడదామని అనుకుంటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మీకు గిన మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బత్తాయి ఫ్రెండ్స్ అసలు ఎంత స్వీట్గా ఉన్నాయో తెలుసా బత్తాయిలు.
దా.
అంత కొనుకొచ్చుకుర్రా, అంత కొనుకొచ్చిర్రా.
చిల్లర తెచ్చింది చూడు.
సో ఫ్రెండ్స్ ఏంటా అంటే అసుపాపకి ఎదురు అసు అంగన్వాడి స్కూల్కి వెళ్ళడానికి ఇరవై రూపాయలు డబ్బులు ఇచ్చిన, పది రూపాయలు కొనుక్కొని పది రూపాయలు తీసుకురారు ఆమెకు ఐదు.
అంటే ఈమెకైదు ఆమెకైదు అనమాట. ఎందుకంటే ఆమె మన పాపను చూసుకుంటుంది.
సో ఏంటంటే వీళ్ళు అంగడి అంటే ఎవరో మొత్తం దండికి ఇచ్చినారు చిల్లర, ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఇచ్చినారు.
పోయి ఇజ్జు వాళ్ళకి.